పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే సొంత పార్టీకి భారమవుతున్నారా? ఎమ్మెల్యే తలతిక్కగా వ్యవహరిస్తూ పార్టీ ప్రయోజనాలను పణంగా పెడుతున్నారా? పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడిన వారిని కాదని ఆయన అనుచరులకే ప్రాధాన్యత ఇస్తున్నారా? అధినేత దగ్గర నుంచి మంచి పేరు సంపాదించడానికి ఎమ్మెల్యే బిల్డప్లు ఇస్తుంటే నియోజకవర్గంలోని ఆయన అనుచరులు పార్టీకి చెడ్డ పేరు తెచ్చే పనులు చేస్తున్నారా? ఇటీవల అధినేత సీరియస్ అవ్వడానికి ఎమ్మెల్యే అనుచరుల వైఖరి కారణమా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా నియోజకవర్గం, అసలు ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూద్దాం.
భీమవరం జనసేన పార్టీలో ముసలం, పాత వలస నేతల మధ్య వైరం, ఎమ్మెల్యే తీరు సరిగా లేదంటూ క్యాడర్ గుర్రు, అనుచరులకే ఎమ్మెల్యే అగ్రతాంబూలమంటూ ఆరోపణ, సొంత ఆదాయంపైనే గురి, పేకాట క్లబ్బుల క్లోజ్తో ఉక్కిరిబిక్కిరి, పార్టీకి బ్యాడ్ నేమ్ తెస్తున్నారంటూ ఓ వర్గం ఆవేదన. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ గాడి తప్పుతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీనికి ఎమ్మెల్యే తీరు ఓ కారణమైతే వలస నేతల అక్రమ వ్యాపార వ్యవహారాలు మరో కారణమట. అనుచరగణానికే పెద్దపీట వేస్తూ ఏండ్లుగా పార్టీ కోసం పనిచేసిన లీడర్ క్యాడర్ని ఎమ్మెల్యే పట్టించుకోవటం లేదని ఓ వర్గంలో అసమ్మతి పెరిగిపోతోందట. అనుయాయులు ఇష్టారీతిన అక్రమ కార్యకలాపాల్లో వేలు పెడుతున్న ఎమ్మెల్యే చూసీ చూడనట్టు ఉండటంతో పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుందని జనసేనలోని పాత నేతలు వాపోతున్నారట. 2019 ఎన్నికలు భీమవరంలో జనసేన పార్టీకి చేదు అనుభవం మిగిల్చింది. అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. అయితే పోయిన చోటే రాబట్టుకోవాలనే ఉద్దేశంతో 2024 ఎన్నికల్లో మరోసారి జనసేన అభ్యర్థినే బరిలోకి దించి గెలిపించుకుని పంతం నెగ్గించుకున్నారు. అయితే భీమవరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ క్యాడర్లో మాత్రం ఆనందం రోజురోజుకీ ఆవిరైపోతోందట. పవన్ పిఠాపురం నుంచి బరిలోకి దిగినప్పటికీ భీమవరం నియోజకవర్గంపైన ప్రత్యేకంగా దృష్టి సారించారు. భీమవరం నియోజకవర్గాన్ని పూర్తిస్థాయిలో అభివృద్ధి చేస్తానని డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు. అయితే అధినేత ఇచ్చిన హామీకి దిక్కులేకుండా పోతోందట. ప్రజలకు ఇచ్చిన హామీలను జనసేన ఎమ్మెల్యేతో పాటు క్యాడర్ పక్కన పెడుతూ కేవలం సొంత సంపాదనపైనే దృష్టి పెడుతున్నారని ఆరోపణలున్నాయి. ఇదిలా ఉంటే జనసేనలోకి వచ్చిన వలస నేతల వల్ల పార్టీకి చెడ్డపేరు వస్తుందని జనసేన పాత నాయకులంటున్నారట. ఇటీవల భీమవరంలోని పేకాట క్లబ్బులపై జరుగుతున్న రాద్ధాంతం విషయంలో విచారణకు ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత నేతలు నడిపిస్తున్న వ్యవహారాలపై ఎందుకు ఫోకస్ పెట్టడం లేదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయట. అయితే పార్టీలో వలస నేతల ప్రభావం ఎక్కువ కావటమే దీనికి కారణమని జనసేన పాత నాయకులు గుసగుసలాడుకుంటున్నారట.
2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచిన పులపర్తి రామాంజనేయులు 2014 ఎన్నికల సమయంలో టీడీపీ గూటికి చేరారు. 2019 ఎన్నికల్లో టీడీపీ నుంచి బరిలోకి దిగి ఓడిపోయిన రామాంజనేయులు 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రామాంజనేయులు ఏ పార్టీలో చేరినా సొంత అనుచరగణానికే ప్రాధాన్యత ఇస్తారు తప్ప పార్టీ క్యాడర్ని పట్టించుకోరనే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలకు బలం చేకూర్చుతూ ప్రస్తుతం భీమవరంలో తన అనుచరగణంతో పేకాట క్లబ్బుల నుంచి పెద్ద మొత్తంలో వసూళ్లకు పాల్పడుతున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కూటమి ప్రభుత్వం పాలసీలో భాగంగా గత 2-3 నెలల నుంచి భీమవరంలో పేకాట క్లబ్బులను మూసివేయడంతో నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు తన అనుచరగణానికి ఆదాయ వనరులు మూసుకుపోయాయట. దీంతో ఇతర పార్టీల నుంచి జనసేనలో చేరిన నాయకులంతా ఉప ముఖ్యమంత్రి వద్దకు వెళ్లి భీమవరంలో పోలీసులు దగ్గరుండి పేకాట ఆడేస్తున్నారని ఫిర్యాదు చేసినట్లు సొంత పార్టీ నాయకులే చెప్తున్నారు. తన పరిధిలోకి వచ్చే ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకునే పవన్ కళ్యాణ్ భీమవరం పేకాట వ్యవహారంపైన సీరియస్గా తీసుకుని విచారణకు ఆదేశించారు. అయితే భీమవరం నియోజకవర్గంలోని డంపింగ్ యార్డ్, రహదారుల పునరుద్ధరణ, మౌలిక వసతుల కల్పన వంటి సమస్యలను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లని నియోజకవర్గ జనసేన నేతలు పేకాట నుంచి తమకు వచ్చే ఆదాయం ఆగిపోవడంతో మాత్రం త్వరితగతిన అధినేత దృష్టికి తీసుకువెళ్లారు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. భీమవరం నియోజకవర్గంలో జనసేనలో చేరిన వలస నేతలు సొంత ఆదాయాలపై దృష్టి పెట్టి మొదటి వరుసలో ఉంటే ఏండ్లుగా పార్టీ బలోపేతం కోసం ఆలోచించే నాయకులంతా వెనుక వరుసలో ఉంటున్నామని జనసేన పాత క్యాడర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2024 ఎన్నికల్లో భీమవరం నుంచి బరిలోకి దిగేందుకు జిల్లా అధ్యక్షుడితో సహా కొంతమంది నాయకులు సిద్ధమైనప్పటికీ అధినేత మాత్రం వాళ్లని పట్టించుకోకుండా టీడీపీలో ఉన్న రామాంజనేయులును జనసేనలోకి తీసుకువచ్చి మరీ ఎమ్మెల్యే టికెటు ఇచ్చి గెలిపించడంతో మొదటిసారి జనసేన పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వారికి ప్రాధాన్యత లేదని చెప్పుకుంటున్నారు. వలస వచ్చిన వారు మళ్లీ వచ్చే ఎన్నికల నాటికి వేరే పార్టీలోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయని, అయితే వాళ్ల వల్ల పార్టీకి జరిగిన డ్యామేజ్ మాత్రం అలానే ఉండిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట జన సైనికులు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం భీమవరంలో జరుగుతున్న వ్యవహారాలపై నిజానిజాలు తెలుసుకుని ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలో తేల్చుకోవాలని అంటున్నారు. మరి జనసేన పార్టీ అధిష్టానం భీమవరంలో నెలకొన్న పరిస్థితులపై ఎప్పుడు దృష్టి పెడుతుందో వేచి చూడాల్సి ఉంది.